ఏలూరు జిల్లాలో మొక్కజొన్న సాగు జోరుగా సాగుతుంది. ప్రతి ఏడాది అక్టోబర్, నవంబర్ మాసాలలో రైతులు మొక్కజొన్న సాగుపై ఎక్కువ మక్కువ చూపుతారు. సుమారు 40 ఏళ్ల నాడు మెట్ట ప్రాంతం భూములు అలానే బీడు భూములుగాను పోడు భూములుగాను ఉండేవి. పంటలకు అనువుగా ఉండేవి కావు. అక్కడక్కడ కొంతమంది రైతులు మోటబావుల ఆధారంతో పొగాకు, వేరుశనగ పండించేవారు. నీటి వసతి లేని భూముల్లో కంది, ఉలవ, జొన్న వంటి పంటలు సాగు చేసి జీవనోపాధి పొందేవాళ్ళు. కానీ ప్రస్తుతం కలిసొచ్చిన కాలాన్ని, అవకాశాలను అందిపుచ్చుకున్న రైతులు తమ అభివృద్ధికి అడుగులు వేశారు. అంతేకాకుండా సాగులో లేని పోడు, మెట్ట, గుట్ట భూములను వెంటనే సాగులోకి తెచ్చుకున్నారు. వ్యవసాయ శాఖ ద్వారా ప్రభుత్వం అందిస్తున్న ఆధునిక వ్యవసాయ యంత్ర పరికరాలు కూడా సబ్సిడీలపై అందుకున్నారు.
మాది ఇది పోలాసుగూడెం గ్రామం అండి, కామవరపుకోట మండలం, ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం పోలాసుగూడెం గ్రామం. నా పేరు నాగసాయి. మేము మొక్కజొన్న గత 25 సంవత్సరాల మట్టి పెడుతున్నామండి. ఈ మొక్కజొన్న అనేది కతిమ పంటలతో పోల్చుకుంటే చేసే వ్యవసాయంలో ఒక్కోటి బాగా డబ్బులు వస్తున్నాయి పంట పండి రేటు కలిసినప్పుడు, ఒక్కోసారి ఏమో డబ్బులు రావట్లేదు. కానీ మొక్కజొన్న ఏంటంటే బ్యాలెన్స్ చేసుకుంటా బాగా కిందకి పడిపోకుండా, అలా అని బాగా అబ్నార్మల్గా కాకుండా ఇబ్బంది లేకుండా రైతుకి ఈ పంట వెళ్తుంది. గత 2 సంవత్సరాల మట్టి మొక్కజొన్నకి రేట్లు కూడా కొంచెం పెంచారు కంపెనీల వాళ్ళు, వాళ్ళకున్న అవైలబిలిటీని బట్టి పెంచారు. ఇప్పుడు ప్రస్తుతానికి చేసే 4 నెలల వ్యవసాయంలో మొక్కజొన్న మంచి గిట్టుబాటుగానే ఉందండి. దీన్ని సుమారు వెరైటీని బట్టి ఒక టన్ను వచ్చి లెక్కేసుకుంటే 35,000 ఆ రేంజ్ నుంచి 33,000, 30,000 అలా ఉంటున్నాయండి రేట్లు. 4 టన్నుల నుంచి ఇది 5 టన్నులు కూడా ఉందండి మాకు. ఇది 55 వెరైటీ అండి. బెస్ట్ కంపెనీ అంటే బిస్కో అంటారు పాతగా, బెస్ట్ కంపెనీ ద్వారా ఇదండి. ఇది టన్ను 33,000 అండి. ఇది 4 నుంచి 5 టన్నులు అవుతుందండి. దాని మీద పర్వాలేదు. దీని గురించి అనేది మా ఖర్చులుగా కానీ చేను కౌలు అనేది పక్కకు పెడితే 50,000 ఖర్చులు అవుతున్నాయండి ఎకరానికి. గింజలు పెట్టిన కాడి నుంచి, దుక్కులు కాడి నుంచి, మందులు, హార్వెస్టింగ్ అన్నీ కలిపి ఎకరానికి 50,000 అవుతుంది. కౌలు చేసే రైతులైతే కౌలు అదనం దీనికి. సొంత భూమి గల అతనైతే 50,000 అవుతుంది.